నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ journalist Siddhu. Congress blames Hindus and BJP for Pahalgam attack అని కాంగ్రెస్ కి సంబంధించిన ఒక ఎమ్మెల్యే పార్లమెంట్ లో ఏఎన్ఐతో మాట్లాడిన ఒక వీడియో నేను ఇప్పుడు చూస్తున్నాను. అయితే ఆయన ఏం మాట్లాడినంటే, ఎనీ అటాక్ ఇన్ ఇండియా అంటే భారతదేశంలో జరిగిన ఏ అటాక్ కూడా దాని వెనకాల, అంటే టెర్రరిస్ట్ అటాక్స్ ఎన్ని జరిగినా కూడా దాని వెనకాల కేవలం బీజేపీ అండ్ RSS వీళ్ళే చేస్తున్నారు. అండ్ ఇదంతా ఎలక్షన్స్ కి ముందు ఒక పక్కా డ్రామా వీళ్ళు తీసుకొస్తున్నారు. అండ్ ఇంటెలిజెన్స్ కూడా ఫెయిల్యూర్ అయిపోతుంది. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర ఏదైతే భారతదేశ వ్యాప్తంగా చేశారో అండ్ ఏదైతే జమ్మూ కాశ్మీర్ లో చేసిండ్రో ఆ సమయంలో ఎందుకు ఇలాంటి అటాక్స్ అవ్వలేదు, ఆ సమయంలో కనిపించిన మిలిటరీ బలగాలు ఆ తర్వాత ఈ పహల్గామ్ అటాక్ సమయంలో ఎందుకు కనిపించలేదు అనేసి ఈయన క్వశ్చన్ చేస్తున్నాడు అనమాట. సో ఇప్పుడు మనం ఈయన గురించి మాట్లాడాల్సి వస్తే, సో ఏదైతే భారతదేశంలో జరిగిన అటాక్స్ అన్ని బీజేపీ అండ్ RSS కావాలని చేపిస్తున్నాయి అనేసి ఈయన ఏదైతే చెప్తున్నాడు కదా, సో ఇది ఈయన విఘ్నతకే వదిలేద్దాం. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఇంతకు ముందు కూడా అంటే భారతదేశంలో ఎలాంటి అటాక్స్ జరిగినప్పుడు కూడా, సో అదంతా అంటే వాళ్ళ పాలన ఉన్నప్పుడు కూడా బీజేపీ పైనే వీటిని నెట్టివేస్తున్నారు అనమాట. సో రాహుల్ గాంధీ కూడా ఇలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చిండ్రు ఇంతకుముందు, అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చిండ్రు. అండ్ ఈ పక్క రాష్ట్రంలో ఎవరైతే ఈ కర్ణాటక సంబంధించిన మంత్రి ఉన్నాడో ఆయన ఏదైతే మాట్లాడిండో, సో ఆ స్టేట్మెంట్ కూడా అలాంటిది అనమాట. ఎందుకంటే వీళ్ళు అప్పీజ్మెంట్ చేయడం కోసం ఏదైనా చేస్తుంటారు అనమాట. సో ఇక్కడ ఈ వీడియోలో మాట్లాడేటప్పుడు రాహుల్ గాంధీని ఉద్దేశించి రాహుల్ గాంధీ జీ అనేసి ఈయన ఏదైతే రెస్పెక్ట్ ఇస్తున్నాడో అదే రెస్పెక్ట్ భారతదేశం పైన ఈ వీడియోలో మాట్లాడినప్పుడు నాకు ఎక్కడ కనిపించలేదు. అంటే పహల్గామ్ పైన జరిగిన అటాక్ భారతీయుల పైన పడేయాలి, సో భారతీయులే అంటే ఇక్కడ RSS వాళ్ళే చేసిండ్రు అనేసి ఇదంతా మాట్లాడాలి, అండ్ దీనివల్ల ఏంటంటే ఒక మైలేజ్ వస్తుంది అనేసి మాత్రమే వీళ్ళందరూ ఇదంతా మాట్లాడతారు అనమాట. సో ఇంతకుముందు కూడా సేమ్ 26/11 ఈ బాంబ్ బ్లాస్ట్ ఏదైతే జరిగిందో ముంబై అటాక్స్, సో ఆ సమయంలో కూడా ఏదైతే అటాక్ చేసిండ్రో, సో ఆ కసబ్ అండ్ ఆ గ్యాంగ్ ని, పాకిస్తాన్ నుంచి వచ్చిన ఆ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకున్నా కూడా సో కాంగ్రెస్ అన్నది ఒక రకమైన న్యూస్ ని స్ప్రెడ్ చేసింది. అంటే వీళ్ళ చేతులకు కంకణాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరూ RSS వాళ్ళు అని, వీళ్ళందరూ హిందుత్వ ఉగ్రవాదులు అనేసి, వీళ్ళని మేము పట్టుకున్నాము అనేసి ముస్లింలతో కలిసి ఒక ప్రెస్ మీట్ ని ఆర్గనైజ్ చేసింది. సో దీనికి డిగ్గి రాజా అండ్ కొంతమంది ఉలేమాలు, కొన్ని జమాత్లు వీళ్ళందరూ కలిసి ఒక బుక్ లాంచ్ కూడా చేసింది అనమాట. సో ఆ బుక్ లాంచ్ లో కూడా అంటే హిందుత్వ టెర్రర్ అనేసి ఆ బుక్ లాంచ్ మొత్తం సారాంశం అనమాట. సో మనం అర్థం చేసుకోవచ్చు అంటే ఏ విధంగానైనా కూడా కాంగ్రెస్ తాను అస్తిత్వంలో ఉన్నా లేకపోయినా కూడా RSS ని బీజేపీని బ్లేమ్ చేయడానికి ముందుకు వస్తూనే ఉంటారు వీళ్ళు. సో బీజేపీని బ్లేమ్ చేయడం ఇది ఫస్ట్ టైం కాదు. అండ్ పహల్గామ్లో ఉగ్రవాదుల అటాక్ ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అన్నది ప్రతి ఒక్కరికి తెలిసిందే. అండ్ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అనేసి అయితే వీళ్ళు మాట్లాడుతున్నారు కదా, ఇదే ఇంటెలిజెన్స్ మరి కాంగ్రెస్ హయాంలో ఉన్నప్పుడు రోజుకో బాంబ్ బ్లాస్ట్ సంవత్సరం మొత్తం 364 రోజులు ఉంటే, సో అందులో 300 రోజులు బాంబ్ బ్లాస్ట్లు, లేకపోతే ఎక్కడో ఒక దగ్గర స్టోన్ పెల్టింగ్స్, ఈ మన ఆర్మీ వాళ్ళ పైన జమ్మూ కాశ్మీర్లో అటాక్స్, స్టోన్ పెల్టింగ్స్, ఇవన్నీ చూస్తూనే వస్తున్నాం మరి. సో అప్పుడు ఇంటెలిజెన్స్ ఏమైపోయింది? సో ఇప్పుడే ఎందుకు వీళ్ళకు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఫెయిల్ అయ్యారనేసి ఒక క్వశ్చన్ బయటకు వస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ ని కార్నర్ చేయాలి అండ్ ఆ గవర్నమెంట్ కి సపోర్ట్ చేస్తున్న RSS ని డిఫెండ్ చేయాలి. RSS ని డిఫెండ్ చేస్తే వీళ్ళు అనుకున్నది సాగుతుంది అనమాట. సో బీజేపీ గెలవడానికి RSS వెనకాల వీళ్ళకి అవసరం అవుతుంది కాబట్టి అలాంటి RSS ని కట్ చేయాలి, అలాంటి RSS గురించి ద్వేషం అందరి మనసులో నాటాలి అనేసి కాంగ్రెస్ వాళ్ళు ఇలాంటి కుయుక్తుల్ని పన్నుతూ ఉంటారనమాట. సో అందులో భాగంగానే RSS ని బ్లేమ్ చేస్తుంటారు.